వృద్ధాప్యంలో అందున ఒక కాలు సహకారంతో భిక్షాటన చేసుకుని జీవితం గడుపుతున్న వృద్ధిని చూసి చలించిన హెల్పింగ్ సోల్జర్స్ వృద్ధుడికి ట్రై సైకిల్ ని దాతల సహకారంతో అందజేశారు. స్థానిక చంద్రబాబు నాయుడు కాలనీలో గురువారం ట్రై సైకిల్ ని ఆయనకు అందజేశారు. హెల్పింగ్ సోల్జర్స్ చేస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా స్థానిక చంద్రబాబు నాయుడు కాలనీలో నివాసం ఉంటున్న పోలయ్య అనే వృద్ధుడికి షుగర్ వ్యాధి కారణంగా సగం కాలు తొలగించారు. దీంతో పోలయ్యకు జరుగుబాటు లేకపోవడంతో భిక్షాటన చేసుకుని వచ్చిన దాంతో జీవనం గడుపుతున్న పోలయ్యను చూసి హెల్పింగ్ సోల్జర్స్ ట్రై సైకిల్ ఇవ్వాలనుకున్న నేపథ్యంలో కాట్రగడ్డ ప్రఫుల్ల చందు జ్ఞాపకార్థం ఆయన కుమారుడు విజయ్ ట్రై సైకిల్ అందించారు. ఈ సందర్భంగా హెల్పింగ్ సోల్జర్స్ ప్రతినిధి షేక్ ఇనయతుల్లా ట్రై సైకిల్ ఇచ్చిన విజయ్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాస్తి మోహన్ రావు, వాణి, ఫణి, త్రిశాంత్, శివ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వీడియోలో కనిపిస్తున్న ఈ పెద్దాయన పేరు పోలయ్య గారు. అనారోగ్య పరిస్థితి కారణంగా షుగర్ వచ్చి సగం పైగా కాలు తీసేశారు. ఈయన ఇంట్లో జరగక రోడ్డు మీద భిక్షాటన చేసుకొని వచ్చిన దాంతో కడుపు నింపుకుంటున్న పరిస్థితి. కనీసం ముందు వెనక పట్టించుకునే నాదుడు లేడు. నువ్వు అలా రోడ్డు మీద బెగ్గింగ్ చేసుకోబాక బాబాయ్, నీకు కావాల్సిన బియ్యం వస్తువులు నేను సహాయం చేస్తా, నీ ఆరోగ్య పరిస్థితి చూస్తే నువ్వు ఇలా ఉన్నావు, ఈ టైంలో నువ్వు వచ్చి రోడ్డు మీద బెగ్గింగ్ చేసుకొని కరెక్ట్ కాదు అని ఆయనకి కావాల్సిన బియ్యం వస్తువులు సహాయం చేశాము. మేము బియ్యము వస్తువులు సహాయం చేసే క్రమంలో నాకు ఒక ట్రైసైకిల్ సహాయం చేయండి అయ్యా, మూడు చక్రాల బండి అంటే, సరే బాబాయ్ నీకు మాట ఇస్తున్నాను, నేను తప్పకుండా సహాయం చేస్తానని చెప్పాము. రెండు రోజుల్లో ఆయనకి కావాల్సిన ట్రైసైకిల్ సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన మా విజయ్ అన్న వాళ్ళ నాన్నగారి పేరు కాట్ కాట్రగడ్డ ప్రఫుల్ చంద్ గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఆ బాబాయ్కి ట్రైసైకిల్ సహాయం చేయడం జరిగింది. ఇదే కాకుండా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్న విజయన్నకు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు హెల్పింగ్ సోల్జర్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఆ దేవుని చల్లని ఆశీస్సులతో దాతలందరి సహాయ సహకారంతో మరెన్నో గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను.